రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ రైతన్నలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన కీలకమైన మార్పులను, కీలకమైన విధి విధానాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో raithubarosa, mahalaxmi Runamafiకి సంబంధించి అర్హుల లిస్టు, mahalaxmi ఎప్పుడొస్తుంది, raithubarosa ఈ జూన్ నెలల్లో పంపిణీ కార్యక్రమం ఎవరెవరికి ఉంటుంది, అదేవిధంగా ఆసరా పింఛన్లు వీరికి 4016 3000 రూపాయలు, వీరికి 6016 2500 రూపాయలు, కీలక జీవో విడుదల, వీరందరికీ రద్దు, వీరికి మాత్రమే పంపిణీ, ఈ వీటికి సంబంధించిన పూర్తి సమాచారం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎవరైనా మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్నట్లయితే వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలకు, వృద్ధులకు, వికలాంగులకు ఈ వీడియో చేరడం జరుగుతుంది. అదేవిధంగా షేర్ చేయడం వల్ల, బంధుమిత్రులకు షేర్ చేయడం వల్ల ఈ ముఖ్యమైన సమాచారం అందరికంటే ముందుగానే వారు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి కానీ, కేంద్ర ప్రభుత్వం నుండి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా మీ ముందుకు రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ప్రజా సంక్షేమ పథకంలో ఎలాంటి తప్పులకు తావివ్వకుండా మీరు చేరే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. raithubarosa తెలంగాణ రాష్ట్రంలో raithubandhu ప్లేస్లో వచ్చిందే ఈ raithubarosa. ఈ raithubarosa ప్రకారం, raithubandhu ప్రకారం సంవత్సరానికి 10,000 రూపాయల పంపిణీ కార్యక్రమం టీఆర్ఎస్ గవర్నమెంట్ చేస్తే, కాంగ్రెస్ గవర్నమెంట్ 15,000 రూపాయల పంపిణీ కార్యక్రమం చేస్తుంది. ఎకరానికి 7,500 చొప్పున ఎన్ని ఎకరాలు ఉన్నా ఎకరాలతో సంబంధం లేకుండా నిజంగా వ్యవసాయ భూమి అయ్యి నిజంగా వ్యవసాయం చేసిన ప్రతి ఒక్క అర్హునికి పంపిణీ కార్యక్రమం ఉంటుందని వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి మళ్లీ సర్వేని నిర్వహించి తెలంగాణ రాష్ట్రంలో నిజమైన అర్హులుగా భావించిన ప్రతి ఒక్క రైతన్నకు raithubarosa అందుతుందని సీఎం గారు పేర్కొనడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి mahalaxmi పథకం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3,53,00,000 మంది ప్రజానికంలో 1,70,00,000 మంది మహిళా సోదరి సోదరీమణులు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన mahalaxmi పథకంలో భాగంగా ఉన్న 2500 పంపిణీ కార్యక్రమం గురించి వేచి చేస్తున్న సంగతి తెలిసిందే. ఇలాంటి తరుణంలో అక్టోబర్లో గ్రామ పంచాయతీ ఎన్నికల దృష్ట్యా బీజేపీ పుంజుకుంటుందనే నెపంతో మహిళా సోదరి సోదరీమణులకు 2500 రూపాయల పంపిణీ కార్యక్రమానికి అతి త్వరలోనే నాంది పలికే అవకాశం అయితే లేకపోలేదు. మరి ఈ మహిళా సోదరి సోదరీమణులకు ఎవరైతే అర్హులుగా భావిస్తున్నారో bank account, passport size photos, Aadhaar కార్డులో పేర్లు మార్పులు ఉంటే చేపించుకోండి. అదేవిధంగా ఒక ఫోన్ నంబర్ పర్సనల్గా తీసుకోండి. డైరెక్ట్ చెల్లింపు పద్ధతిలోనే ప్రతి ఒక్క సోదరి సోదరీమణికి బ్యాంకుల్లో 2500 రూపాయలు పంపిణీ చేయాలని కసరత్తు చేస్తుంది. మరి దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా అతి త్వరలోనే ప్రకటించాలని ప్రజా ప్రభుత్వం అయితే ఆలోచిస్తా ఉంది. ఎవరైతే మహిళ ఉన్నారో ఆ మహిళ ఇంటి పెద్దగా అయి ఉండాలి. అదేవిధంగా బీపీఎల్ కుటుంబానికి చెందిన వ్యక్తులై ఉండాలి. అంటే మధ్యతరగతి కుటుంబం, పేద అణగారిన కుటుంబాలై ఉండాలి. ఇంట్లో నలుగురు మహిళలున్నా, నలుగురికి మహిళలున్నా కేవలం ఒకరికి మాత్రమే పంపిణీ కార్యక్రమం ఉంటుంది. తప్పనిసరిగా మహిళకు పెళ్ళయి ఉండాలి. 2 లక్షల లోపు ఆదాయం అయితే ఉండాలి. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళ మ్యారేజ్ అయ్యి అయితే ఉండాలి. గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ కూడా పే చేయకూడదు. ఈ అన్ని విధి విధానాలను ప్రాధాన్యతగా తీసుకొని, ప్రామాణికంగా తీసుకొని మహిళా సోదరి సోదరీమణులకు 2500 రూపాయలకు సంబంధించిన పంపిణీ కార్యక్రమం అయితే ఉండబోతుంది. రైతు Runamafi. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కీలకమైన సూచనలు చేసిన రైతు Runamafi ఒక ప్రాధాన్యంగా చెప్పుకోవచ్చు. రైతు Runamafi చేస్తాను, 2 లక్షల రూపాయల లోపు చేస్తాను అని రైతన్నల యొక్క ప్రతి ఓటును చీల్చకుండా కాంగ్రెస్ ప్రభుత్వం తను స్వాధీనం చేసుకోవడం జరిగింది. తద్వారా తెలంగాణ రాష్ట్రంలో 117 సీట్లకు గాను 64 మెజార్టీ సీట్లతో కాంగ్రెస్ ప్రభుత్వం తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో 60 నుంచి 65% మంది ఓట్లు కేవలం రైతన్నలై మాత్రమే ఉన్నాయని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆగస్టు 15 లోపు కూడా రైతు Runamafi పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేసి ప్రజల్లో ఉన్న నిరసనలను, ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను అణచివేయాలని ప్రభుత్వం చూస్తూ ఉంది. మరి దీనిపైన విధి విధానాలు 2018 నుంచి 2024 వరకు చేస్తుందా, 19 నుంచి 21 వరకు మాత్రమే రైతు Runamafi చేస్తుందా, ఒకే దఫాగా చేస్తుందా, దఫాల వారీగా చేస్తుందా అనేది దాని గురించిన పూర్తి సమాచారం రావాల్సి ఉంది. ఇక ఆసరా పింఛన్లు యావత్ రాష్ట్రంలో వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఇది ఒక శుభ పరిణామంగానే చెప్పుకోవచ్చు. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ 6,016 రూపాయలు, వృద్ధులకు వీడోస్కి 4,016 రూపాయలకు పంపిణీ కార్యక్రమానికి సంబంధించి అర్హుల లిస్టులను ఈ ఎన్నికల కోడ్ ఎత్తివేశారు కదా, జూన్ 11 లోపు అర్హుల లిస్టులను విడుదల చేసే అవకాశం ఉంది. మరి ఈ జూన్ 18 నుంచి 25 వరకు పెరిగిన ఆసరా పింఛన్లను ప్రభుత్వం పంపిణీ చేయాలని ఆలోచిస్తూ ఉంది. దీనికోసం జూన్ నెల బడ్జెట్ని కూడా విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఈ విధంగా ప్రజాపాలన దరఖాస్తులు ప్రవేశపెట్టుకున్నటువంటి ప్రతి ఒక్క పింఛన్దారులను కలుపుతూ ఎవరైతే ఫేక్గా బోగస్ సర్టిఫికేట్స్, సదరం సర్టిఫికేట్స్ పెట్టారో వారందరినీ రద్దు చేస్తూ కొత్త ఆసరా పింఛన్ల పంపిణీ యొక్క లిస్టులను విడుదల చేసే అవకాశం అయితే ప్రభుత్వం కనిపిస్తూ ఉంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల యొక్క ప్రతి హామీని నెరవేరుస్తూ తన కార్యకలాపాలను ముందుకు తీసుకొని వెళ్తే 2029-34లో కూడా తెలంగాణలో మళ్లీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశం ఉంది. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం పడి లేచిన పార్టీ, లేచి నిలిచిన పార్టీ అని చెప్పుకోవచ్చు. కేంద్రంలో, రాష్ట్రాలలో కాంగ్రెస్ ప్రభుత్వం తన హవాను కొనసాగిస్తున్నట్లు తెలుస్తోంది.